ఫ్రెండ్స్, గంటలపల్లి అనే ఊరిలో ఒక చిన్న దేవాలయం ఉంది. ప్రతిరోజు 10 గంటలకు ఆలయం తలుపులు మూసేస్తారు. కానీ 11 గంటల అక్కడ ఎవరో గంట కొట్టినట్టు వినిపిస్తుంది. మొదట్లో గాలి వల్లనే అని ఊరి వాళ్ళంతా అనుకున్నారు. కానీ రోజు రోజుకి గంట శబ్దం సరిగ్గా ఒకటే సమయంలో మోగడంతో అందరికీ డౌట్ వచ్చింది. ఒకరోజు ఒక చిన్న పిల్లాడు అసలు ఏం జరుగుతుందబ్బా అని ఆలయం దగ్గర వెనక్క నుంచి చూశాడు. అక్కడ ఒక నీడ వచ్చి గంట కొట్టడం ఆ అబ్బాయి గమనించాడు. అక్కడ అతనికి తెలిసింది ఏంటంటే, కొన్ని సంవత్సరాల క్రితం నుంచి ఒక పూజారి ఆ గుడికి పూజ చేసి రాత్రి
తలుపులు వేసి 11 గంటలకి పూజ పూర్తి చేసుకొని గంట కొట్టి వచ్చేవాడు. కానీ సడన్ గా అతను చనిపోయాడు. కానీ ఇంకా అతని ఆత్మ ఆ పూజలు చేస్తూనే ఉంది అని అనుకున్నాడు.
అతను చనిపోయినా అతని ఆత్మ మాత్రం ఆ దేవుడికి పరమ భక్తుడిలాగా రోజు
ఒక నీడలాగా అతని ఆత్మ వచ్చి రోజు ఆ గంట కొట్టి పూజ చేసి రాత్రి 11 గంటలకు వెళుతుంది.
అతని భక్తిని పరవశించి ఆ పరమశివుడే అతని ఆత్మను ఇంకా పూజ చేసేలాగా చేశాడు అని అనుకున్నారు ఊరి వాళ్ళు.
ఎందుకంటే కొన్ని గంటలు కాలం ఆగిపోయిన చోటే ఇప్పటికీ మోగుతూనే ఉంటాయి.